అందరికీ నమస్కారం. Nature Meditation ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి చాలా అంటే చాలా ధన్యవాదాలు. 4500 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం అనేది నిజంగా మాకు ఒక ట్రాక్ రికార్డ్ అండి. మరి ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం, ఈ వీడియోకి ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, అసలు మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాం, ధ్యానం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ ఈ నా యొక్క మాటల్లో తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాను. నా పేరు శ్రీరామ్. నేను ధ్యానంలోకి వచ్చి 2019 2020లో వచ్చాను. దగ్గరగా 4 ఇయర్స్ అయ్యింది. హ్యాపీగా నా లైఫ్ అయితే సాగుతుంది. అసలు మనం ధ్యానం ఎందుకు చేస్తున్నామంటే, మనం రోజు అన్నం ఎందుకు తింటున్నాం, రోజు పొద్దున్నే ఎందుకు లేచి స్నానం చేస్తున్నాం అనే క్వశ్చన్కి దీనికి చాలా సింక్ అయ్యే మెసేజ్ అన్నమాట. మరి మన Nature Meditation ఛానల్కి చెప్పే ప్రేక్షకులకి నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ధ్యానం చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ధ్యానం అంటే చక్కగా ఒక నో మెడిసిన్ నో డాక్టర్ అని చెప్పడానికి ఇది ఒక ఇదన్నమాట. అంటే ఈ ధ్యానం చేయడం వల్ల వచ్చే మెయిన్ ఏంటంటే, ధ్యానం అంటే సకల రోగ నివారణి అండి. మన నో మెడిసిన్ నో డాక్టర్ అని ఎందుకంటున్నారు పత్రిజీ గారు అంటే, ధ్యానం చేసుకుంటే ఎంతో చక్కనైన ఆరోగ్యాన్ని మీరే పొందుతారు. మంచి హెల్తీగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది, హెల్తీగా ఉంటారు. శాకాహారమే భుజించండి, మాంసాహారాన్ని కట్ చేయండి. ఎందుకంటే మాంసాహారం అంటే అది ఒక సాటి జీవి, మనలో ఉన్న ప్రాణాన్ని మనల్ని ఒక మనిషిని నరుకుని తినే దరిద్రం అన్నమాట. దరిద్రం అనే పదం మనం వాడకూడదు కాబట్టి అది నాన్ వెజ్ అనేది చాలా అంటే చాలా వర్స్ట్ అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే, అది ఒక శాకాహారం 24 గంటలు తిన్నప్పుడు మనం వితిన్ 12 అవర్స్లో ఎలాగైతే డైజెస్ట్ అవుతుందో, మాంసాహారం మినిమం 72 అవర్స్ అంటే మినిమం 3 డేస్ అవసరమా? 3 డేస్ అంత వేస్టేజ్ని మన పొట్టలో పెట్టడం, మన బాడీలో క్యారీ చేయడం అవసరమా అండి? ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఒక విషయం మీద మెయిన్ రీసెర్చ్ ఏంటంటే, ధ్యానం అనేది ఎంత హెల్దీనెస్, శాకాహారం అనేది కూడా చాలా హెల్దీనెస్. మన హెల్త్ని మనం క్యారీ చేసుకోవాలి. మనం బాడీ అనేది శాశ్వతం కాదు, మన ఆత్మ అనేది శాశ్వతం. మనం ఒక ఆత్మ, మనము ఈ బాడీ అనే ఇల్లులో రెంట్కుంటున్నాం. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాం, మరి అలా మన బాడీని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఎవరు కూడా నాన్ వెజ్ తినద్దండి.
చక్కగా చెట్లు నాటండి, జీవుల్ని వాటికి ఫ్రీడమ్ వదలండి. అప్పట్లో గాంధీజీ గారు మనకి ఫ్రీడమ్ తేకపోతే మనల్ని బ్రిటిషర్స్ ఎంత టార్చర్ చేసేవారండి. అసలు ఇంత ఫ్రీడమ్గా మనం ఉన్నామంటే కారణం గాంధీజీ. ఆయన పాటించిన మార్గం అహింసా మార్గం. అహింసో పరమో ధర్మః అంటే దాని అర్థం ఏంటండి? మనం హింస చేయరాదు. ఒక హింసించడం అనేది జీవికే కాదు, మనుషుల్ని మనుషుల్ని బాధించడం కూడా హింసించడమే. అలాగే ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ సెల్ ఫోన్లకి యూత్ అనేవాళ్ళు చాలా ఎడిక్ట్ అవుతున్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ చూస్తూ ఉంటారు కంటిన్యూస్గా, ఫోన్లు వాడుతూ ఉంటారు కంటిన్యూస్గా, అవన్నీ బ్రెయిన్లో పెట్టుకుంటారు. ఫోన్ వాడేసిన తర్వాత ఏమవుతుంది, మన బ్రెయిన్ అనేది ఆటోమేటిక్గా స్ట్రెస్కి గురవుతుంది. ఆ స్ట్రెస్కి ఎందుకు గురవుతుంది? మనం హింసించబడుతున్నాం. మన బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని హింసిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. కాబట్టి my dear friends, మా ఛానల్ని చూసే ఫ్రెండ్స్ అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా చెప్తున్నాను, మొబైల్స్కి దూరంగా ఉండండి. ఏదో ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్ అని ఏవో వచ్చినాయి కదా అని ఇష్టం వచ్చినట్టు వాడద్దు. దేన్నైనా సరే మంచికి వాడండి. మంచి టెక్నాలజీ, ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా మంచికి ఉపయోగపడాలి తప్ప మనల్ని మనం హింసించుకోవడానికి ఉపయోగపడకూడదు అనేది నేను చెప్పడానికి ప్రయత్నించిన ఈ వీడియో మీకు కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ని ఇలాగే ఇంకా ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.